కాశ్మీర్ లోయలో పెహల్గాం వద్ద జరిగిన కిరాతక టెర్రరిస్టుల చర్య, అమాయకుల టూరిస్టుల పైన జరిగిన దాడిలో సుమారు 30 మంది చనిపోవడం జరిగింది. చనిపోయిన వారికి వారి ఆత్మ శాంతి కూరాలని, అదేవిధంగా గాయపడ్డ వారికి వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తూ, ఇది ఒక పైశాచిక చర్య. నువ్వు హిందువా ముస్లింలా అని అడుక్కుంటూ ముస్లిం అంటే వదిలేసి అక్కడ ఉన్న వాళ్ళంతా హిందువులే, హిందూ అని వారి పేరు చెప్పించి వారికి చంపడం జరిగింది. భారతీయ జనతా పార్టీ తరఫు నుండి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. అమర్నాథ్ యాత్ర ప్రారంభమవుతా ఉంది. దానికి కనీవిని ఎరగని రీతిలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది ఈ సంవత్సరం. ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారిని మేము కోరుతా ఉన్నాం, ఈ టెర్రరిస్టులని కూకటి వేళ్లతో పిక్లేయాలని, ఏదైతే గతంలో జరిగిన దాడికి ఈట్కా జవాబ్ పత్తర్ అనే విధంగా ఏ విధంగా ఇచ్చిండ్రో, ఈ టెర్రరిస్టుల్ని ఒక్కరిని కూడా లేకుండా ఈ హీనాతీనమైన చర్యని మేము ఖండిస్తా ఉన్నాం.